హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను చక్రాలు చేశానండి. వీటిని కొంతమంది జంతికలు, మురుకులు అని కూడా అంటారు. ఇవి స్నాక్స్ లాగా చక్కగా చేసేసుకోవచ్చండి. నెల రోజుల పైన నిలవ ఉంటాయి కాబట్టి చక్కగా చేసేసుకోవచ్చు. చేయటం కూడా ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతాయి. ఈ చక్రాలు కరకరలాడుతూ క్రిస్పీగా భలే ఉంటాయండి. ఉప్పు కారాలు కరెక్ట్గా వేసి చేస్తే అసలు మనం ఎన్ని తింటున్నామో మనకే తెలియదు, అంత బాగుంటాయి ఇవి. ఈ చక్రాలు ఎలా చేసానో ప్రాసెస్ అంటే మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు ఈ చక్రాలు చేసుకోవడానికి మనం ఈ గ్లాస్ తోటి నేను శనగపిండి 1.5 గ్లాస్ తీసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇంకో సగం గ్లాస్ తీసుకుంటున్నాను. మొత్తం 1.5 గ్లాస్ శనగపిండి అనమాట. ఇది నేను బయట నుంచి కొనుక్కొచ్చిన శనగపిండేనండి, ఆశీర్వాద్ శనగపిండి. ఇదైతే మెత్తగా బాగుంటుంది, మనం జల్లించుకునే పని కూడా ఉండదు. 1.5 గ్లాస్ శనగపిండి అయితే 3 గ్లాసులు బియ్యం పిండి వేసుకోవాలి మనం. ఇదిగోండి, 1, 2, 3. ఇప్పుడు ఇందులో వాము వేసుకుందామండి. వాము 2 స్పూన్లు. అది బాగా నలిపి మనం ఇందులో వేసామంటే ఆ ఫ్లేవర్ అనేది ఆ పిండికి బాగా పట్టి చక్రాలు చాలా బాగా టేస్ట్గా ఉంటాయి. జీలకర్ర 1 స్పూను, నువ్వులు ఒక 3 స్పూన్లు వేసుకోండి, బాగుంటుంది. నువ్వులు, జీలకర్ర ఇవన్నీ వేస్తే టేస్ట్ బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ 2 స్పూన్లు వేస్తున్నాను. కారం కూడా చూసి వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 స్పూన్లు వేసేస్తున్నాను. ఇది చక్కగా కలిపేసేసుకోండి ఇలా. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. వేడి నూనె ఏం కాదండి, నేను మామూలు నూనె వేసేస్తున్నాను. ఇది బాగా కలిపేసేయండి ఇందులో మిక్స్ అయ్యేటట్టు. మీ దగ్గర వెన్నపూస ఉంటే వెన్నపూస అయినా వేసుకోండి, నెయ్యి అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా బాగా కలిపేసేసుకోండి. చూసారా, ఇట్లా ఉండయ్యేటట్టుగా ఉండాలన్నమాట. మనం నూనె వేసిన తర్వాత బాగా కలపాలి ఇందులో. అది పిండి అంతా బాగా పట్టాలి. మనం ఇట్లా ఉండ చేస్తే ఉండ అయ్యేటట్టుగా ఉండాలి. ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత మనం కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ, మామూలు నీళ్ళేనండి ఇవి, వేడి నీళ్ళేం కాదు.
ఒకేసారి ఎక్కువ ఎక్కువ పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. మళ్ళీ ఎక్కువైనా అంటే మళ్ళీ పిండి కోసం పరిగెత్తాలి. పిండి ఇంట్లో రెడీగా ఉంటే పర్లేదు, కానీ మళ్ళీ ఇంకా బయటికి పరిగెత్తాలి బజార్కి. ఇలా పిండి మనం కలిపేసేసుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. చూసారా, ఇట్లా అంటే ఇట్లా చక్కగా మెత్తగా ఇలా ఉండాలి. ఇలా కలిపేసేసి పిండి ఎండిపోకుండా పైన ఒక గిన్నె ఇలా బోర్లించేసేయండి. బోర్లించి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు చక్రాలు చేయడానికి నేను చక్రాల గిద్దలు ఉంటాయి కదండి, ఇవి తీసుకున్నాను. వీటిలో ఈ హోల్స్ ఉంటాయి కదా నార్మల్వి, మరీ లావువి కాకుండా మరీ సన్నం కాకుండా ఇవి పెట్టి చేస్తున్నాను నేను. లోపల వైపు ఆయిల్ పూసేయండి చక్కగా ఇలా. వీటికి కూడా రాసేయండి. ఆయిల్ ఇలా రాసిన తర్వాత ఈ గిన్నె తీసి ఈ కొంచెం పిండి తీసుకుని మనం ఇందులో పెట్టేసుకోవాలి. ఒకసారి మీరు పిండి కలిపేటప్పుడు ఉప్పు కారం సరిపోయినా లేదో చూసుకోండి. ఇలా పెట్టేసేసి ఇందులో ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. దీని మీద వెంటనే మూత పెట్టేయండి, ఎండిపోకుండా ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని ఆయిల్ పోసుకోండి. అందులో ఈ ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దాము. ఆయిల్ కొంచెం తగ్గించి పోసుకోండి, ఎందుకంటే మనం చక్రాలు వేసినప్పుడు ఆయిల్ అనేది పొంగుతుంది పైకి, అందుకని కొంచెం హెల్తీగా పోసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఆయిల్ హీట్ ఎక్కే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, కొంచెం తగ్గించండి. ఆయిల్ వేడెక్కింది కదా, లోపల ఇందులో మళ్ళీ పిండి పెట్టేసుకుందాం ఈ చక్రాల గిద్దల్లో. క్రిస్పీగా కరకరలాడుతూ భలే వస్తాయండి చక్రాలు. రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డ్ కలర్ రాగానే తీసేయాలి మనం. చూసారా, ఈ కలర్ రాగానే ఇంక తీసేయచ్చు. ఇందులో నేను ఏం పసుపు కూడా వేయలేదండి. మళ్ళీ ఇంకొకటి వేసేసుకుందాం.
అది వేసేగానే ఈ చక్రాల గిద్దల్లో మళ్ళీ పిండి పెట్టేసుకోండి రెడీగా. ఇలా అన్నీ చేసేసుకోవటమే చక్రాలన్నీ. అన్నీ అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇంతేనండి, చక్రాలు చేయటం అయిపోయింది. కరకరలాడుతూ గుల్లగా భలే వచ్చినాయండి ఈ చక్రాలు. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. నేను మీకు చూపిస్తాను చూడండి, అసలు ఎంత క్రిస్పీగా ఎంత గుల్లగా వచ్చినాయో చూసారా? అసలు ఎన్ని తింటున్నామో మనకే తెలియదు అనమాట. అంత అలా తినేస్తాం మనం. నూనె కూడా పీల్చవు. చూడండి, నా చేతికి అసలు నూనె ఏమన్నా ఉందా?